అందరికీ నమస్కారం. ఈ రోజున మీకు పరిచయం చేస్తున్నాను Hunter Hawkeye XL. ఈ Hunter Hawkeye X L Hunter company వారి సరికొత్త ఆవిష్కరణ. ఈ Hunter Hawkeye ఎక్సెల్ని ఉపయోగించి మనం అన్ని రకాల హెవీ డ్యూటీ ట్రక్స్ లైన్ కోసం ధృవీకరించబడినటువంటి త్రీ డీ ట్రక్ అలైనర్. ఈ Hunter Hawkeye ఎక్సెల్తో కేవలం హెచ్డీ వెహికల్స్ మాత్రమే కాదు, మీరు అన్ని రకాల cars, small cars, sedans, multi axle steer vehicles, ఇంకా ఇండియన్ రోడ్స్ నడిచేటువంటి అన్ని రకాల వెహికల్స్కి wheel alignment చేయడంలో సహకరిస్తుంది. ఈ Hunter Hawkeye XL నాలుగు కెమెరాలు కలిగి ఉండి పూర్తిగా యూఎస్ఏలో మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరిగింది. ఈ Hunter Hawkeye ఎక్సెల్లో మనకి పేటెంట్ కలిగినటువంటి లాంగ్ రేంజ్ కెమెరా సిస్టమ్ అనే టెక్నాలజీ కలిగి ఉంది. ఈ లాంగ్ రేంజ్ కెమెరా సిస్టమ్ టెక్నాలజీని ఉపయోగించి మనం అతి పొడవైన వెహికల్స్కి కూడా wheel alignment రీడింగ్లు చాలా ఖచ్చితమైన సులభతరంగా తీసుకోవడంలో సహకరిస్తుంది. ఈ అపూర్వమైన త్రీ డైమెన్షనల్ టార్గెట్స్ను ఉపయోగించి మనం వెహికల్ రన్అట్ కాంపన్సేషన్ చేయడం జరుగుతుంది. ఈ రన్అట్ కాంపన్సేషన్ ప్రక్రియ కేవలం వెహికల్ని వెనక నుంచి ముందుకు నాలుగు అంగుళాలు జరపడం ద్వారా మాత్రమే జరుగుతుంది. దీన్నే మనం వన్ రోల్ కాంపన్సేషన్ అని పిలుస్తాము. ఈ వన్ రోల్ కాంపన్సేషన్ అనే ఫీచరు చాలా ఉత్తమమైనది, కేవలం hunter మిషన్ మాత్రమే కలిగి ఉంది. ఈ వన్ రోల్ కాంపన్సేషన్ ద్వారా మనం చాలా అత్యంత సులభంగా మరియు చాలా వేగవంతంగా wheel alignment రీడింగ్స్ రావడం జరుగుతుంది. ఈ Hunter Hawkeye XL అతి శక్తివంతమైన విన్ ఎలైన్ హెచ్డి సాఫ్ట్వేర్ని కలిగి ఉంది. ఈ సాఫ్ట్వేర్లో అన్ని రకమైన వెహికల్స్ డేటా మాత్రమే కాకుండా మీరు డిఫరెంట్ కాన్ఫిగరేషన్ చేసుకోవడంలో సహాయపడుతుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే trailer, tractor, cars, long vehicles, front to rear to steer axles అన్ని రకమైన కాన్ఫిగరేషన్స్ వెహికల్లో పొందుపరచడం జరిగింది. మీరు చూసినట్లయితే కుడి చేతి వైపు ప్రొసీజర్ బార్ అనే ఆప్షన్ ఉంది. ఈ ప్రొసీజర్ బార్ ఉపయోగించి టెక్నీషియన్ ఈజీగా step by step wheel alignment చేయడంలో సహాయపడుతుంది. ఈ Hunter Hawkeye X L mobile wheel aligner తద్వారా మీరు మిషన్ని ఒక బే నుంచి ఇంకో బేకి చాలా సులభతరంగా మూవ్ చేసుకోవచ్చు. ఈ మీరు పెద్ద wheel alignment సెంటర్స్లో మల్టిపుల్ బేస్ కలిగిన దగ్గర సులభతరంగా ఒక బే నుంచి ఇంకో బేకి ఈజీగా మీరు ఈ wheel అలైనర్ని మూవ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే కంప్లీట్ బూమ్ మరియు కెమెరాస్ కూడా క్యాబినెట్ మీద మౌంట్ చేయడం జరిగింది. తద్వారా మీరు మిషన్ని చాలా సులభతరంగా ఒక బే నుంచి ఇంకో బేకి సులభతరంగా మూవ్ చేసుకోవచ్చు. మీరు ఈ Hunter Hawkeye XL ద్వారా ఈ self centering adapters three dimensional టార్గెట్స్ను ఉపయోగించి చాలా సులభంగా ట్రక్స్ wheel alignment చేసుకోవడంలో సహాయపడుతుంది. అలాగే ఈ క్విక్ గ్రిప్ అడాప్టర్స్ ఉపయోగించి మీరు ఈ Hunter Hawkeye ఎక్సెల్ని Hunter Hawkeye elite కింద మార్చుకోవచ్చు. మీ అందరికీ సుపరిచితమే Hunter Hawkeye elite ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన wheel అలైనర్. మీరు ఈ క్విక్ గ్రిప్ అడాప్టర్స్ ఉపయోగించి త్రీ డైమెన్షనల్ టార్గెట్స్ ద్వారా ఈ Hunter Hawkeye XL మిషన్ని చాలా సులభతరంగా Hunter Hawkeye elite కింద మార్చుకోవచ్చు. ఈ టార్గెట్ ఫిక్స్ చేయడం కూడా చాలా సులభతరం.
Just fix. మీరు నాలుగు క్విక్ గ్రిప్ అడాప్టర్స్ ఫిక్స్ చేసిన తర్వాత కేవలం మీరు వెహికల్ని నాలుగు అంగుళాలు ముందుకు జరపడం ద్వారా చాలా సులభంగా మీరు wheel alignments రీడింగ్ తీసుకోవడంలో సహకరిస్తుంది. It's done. Madhus Garage Equipments ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి సంస్థ. దీనికి ఇండియాలో ముప్పై ఆరు బ్రాంచులతో పాటు నూట యాభై మంది సేల్స్ అండ్ సర్వీస్ ఇంజనీర్లు కలిగి ఉన్నారు. ఈ మిషన్ డెమో మరియు ఆర్డర్ చేయడం కొరకు దగ్గరలోని సేల్స్ ఇంజనీర్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. లేదా ఈ కింద కనిపిస్తున్న స్క్రోల్ మీద ఉన్న మెయిల్ ఐడికి మీ ఎంక్వైరీ పంపగలరు. అందరికీ ధన్యవాదాలు.